రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని సుభాష్ నగర్ లోని ఎనిమిది తొమ్మిది ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించిన బీజేపీ పార్టీ ఆఫీస్ ప్రారంభించారు ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ ను అభినందించారు అనంతరం వారు మాట్లాడుతూ వాడవాడలా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి జెండా కార్యక్రమాలు నిర్వహించుకుని సూచించారు మున్సిపల్ లో బీజేపీ జెండా ఎగురవేయమే లక్ష్యంగా చేయాలన్నారు అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నామని ఇలాంటి మహనీయుడు అయినట్టి జయంతి రోజు వేములవాడలో భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ప్రారంభించడం ఆనందదాయకంగా ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ స్టేట్ కౌన్సిల్ మెంబర్ కృష్ణస్వామి జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్ పట్టణ ఉపాధ్యక్షులు పట్టణ కార్యదర్శులు పూర్తి స్థాయి పట్టణ కమిటీ సభ్యులు తదితరులున్నారు వేములవాడ పట్టణంలో వార్డు వార్డులా కూడా బీజేపీ పార్టీ ఆఫీసు ప్రారంభించుకునే క్రమంలో వేములవాడ పట్టణంలోని సుభాష్ నగర్ దాదాపు నాలుగు వార్డ్ల కూడలిలో ఈరోజు పార్టీ ఆఫీసు రామకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది మరి రానున్న రోజుల్లో మున్సిపల్పై ఎండా ఎగరవేయమే లక్ష్యంగా ప్రతి వార్డులో కూడా పార్టీ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి రేకుల మల్లికార్జున్ గారు స్టేట్ కౌన్సిల్ మెంబర్ కృష్ణస్వామి గారు జిల్లా శక్తి మోర్చా అధ్యక్షులు సంటి మహేష్ గారికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసి పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవం చేసినటువంటి ప్రతాప్ రామకృష్ణ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రాబరశీధర్ గారి యొక్క పార్టీ ఆఫీసులు సుభాష్ నగర్లో మరి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అభివృద్ధి చేసినటువంటి పెద్దలు మా గురువర్యులు పద్దాప రామకృష్ణ చేతుల వేదిగా ప్రారంభోత్సవం చేసుకోవాల్సింది రామ సంస్ స్థానిక సంస్థల ఎన్నికలలో మరి పార్టీని పెద్ద ఎత్తున బలపెత్తం చేసి మరి మున్సిపల్ కౌన్సెస్ మీద అందరం పద్యాల్సిందిగా వార్డులో భారతీయ జనతా పార్టీ కార్యక్రమం బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు తొమ్మిదవార్ల బీజేపీ కార్యాలయం ఓపెన్ చేయడం చాలా సంతోష విషయం మరియు ఈ కార్యక్రమంలో మన జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణులు చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది మిగతా పట్టణ అధ్యక్షుడు గారికి రాబలసి దర జిల్లా ప్రధాన కార్య మల్లికార్జున గారికి మరి నా మిత్రులు అందరికీ ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ ఒక విభిన్నమైన సంస్కృతిగత పార్టీ అన్ని రాజకీయ పార్టీలకు భారతీయ జనతా పార్టీ చాలా తేడా అంటే కేవలం అధికార కోసం కాకుండా ఈ భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడడానికి దేశభక్తిని యువకులలో పెంపొందించడానికి దేశ రక్షణ ధ్యేయంగా పనిచేసే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మరి ఆ విధానంతోనే గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ఏ రకంగా దూసుకో మనం చూస్తాం మరి అలాంటి రేపు జరిగే ఎన్నికల వ్యక్తున్నాయి చాలా మున్సిపల్ ఎన్నికలు కూడా మనకు బీజేపీకి తీరకమే గతంలో కూడా దాదాపు ఒక్కసారి అధికారా భారతీయ జనతా పార్టీ ఇచ్చారు మరి ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ గారి వాడు ఈ వాడు ఇరవై మూడు సార్ మూడు నాలుగు వాట కూ ఆఫీస్ ఇది కార్యాలయం మరి కార్యాలయం ప్రారంభం చేయడం ఏదైతే ఉందో సమీకరణ మనకు కనీసంగా రోజు రెండు సార్లు ఒక్కసారి నాలుగు రోజులు ఒక్కసారి కూర్చోవడానికి వీలుగా అనువుగా ఉంటుంది కార్యాలయం ఓపెన్ చేసిన తర్వాత కార్యాలయానికి ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగించాలి ఈ కార్యాలయం కోసం మన టైంలో ప్రజలు మనిషి దొరుకుతున్నారు మాకు సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ కురిసే విశ్వాసాన్ని కూడా కల్పించాల్సిన అవసరం ఉన్నది గతంలో చేసిన అభివృద్ధి వల్ల నదివోడికి చేసిన అభివృద్ధి వల్ల దాదాపు పండిత్ సంజయ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అధికార నియంగా మన మనం కూడా పనిచేయాలి గతంలో చాలాసార్లు వరకు చెప్తాను నేను మన గతంలో ఉనికి కోసం పోరాడాను కానీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోసం పోరాడాలి ఆ అధికారమే దిశగా చేయగా మనం పనిచేద్దాం ఖచ్చితంగా విశ్వాసం ముందు మున్సిపాలిటీ కానీ రాబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చే ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు కనుక ఆ దిశగా మనందరం కూడా పనిచేయాలి కనుక మరొకసారి కూడా ఈరోజు ఈ అంబేద్కర్ జయంతి రోజున ఇది ఈ రోజు ఏడవ చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా మరొకసారి కూడా మిత్రులందరికీ అంబేద్కర్ తెలియజేస్తూ ఉన్నాం భారత్ మాతాకి